అధ్యక్ష అధ్యక్ష మంత్రి గారు ఏం మాట్లాడుతుందో నాకు అర్థం అవుతుంది అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
దయచేసి అపార్థం చేసుకోవద్దు. కానీ రెండు రెండు వచ్చి జడ్పీటీసీ గెలిచామంటారు. రెండు ఏ ఏంటిది ఏంటిది ఏంటిది?
మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు కూర్చోండి,
నేను మాట్లాడిన నేను లేనదిగా ఎందుకంత అసహనంగా ఉన్నారు? ఎందుకంత అసహనంగా ఉన్నారు?
అచ్చెన్నాయుడు గారు కూర్చోండి.
ఎందుకు స్థానం కోల్పోతున్నారు? ఎందుకు ఎందుకు వాస్తవాల్ని జీర్ణించుకోలేకపోతున్నారు? ఎందుకు వాస్తవాలు జీర్ణించుకోలేకపోతున్నారు? ఏంటి ఏంటంటున్నారు అధ్యక్ష? ఎన్నికల్లో వచ్చినప్పుడు మీ నాయ మీ నాయకుడు కుప్పం మున్సిపాలిటీ కూడా మేము గెలిచాం, జ్ఞాపకం తెచ్చుకోండి. కుప్పం మున్సిపాలిటీ కూడా మేము గెలిచాం, జ్ఞాపకం తెచ్చుకోండి, మర్చిపోకండి. కుప్పం మున్సిపాలిటీ కూడా మేము గెలిచాం, జ్ఞాపకం తెచ్చుకోండి. అప్పుడు అప్పుడు మీ నాయకుడే అక్కడ ఎమ్మెల్యే, చంద్రబాబు నాయుడు గారే ఎమ్మెల్యే, అది కూడా మేము గెలిచాం. కాబట్టి ఎప్పుడు అడగండి, వెళ్ళి ఇలా ఆఫీస్కి వెళ్ళి తీయండి రికార్డు. ఏంటి ఇది కాదు అధ్యక్ష, ఈ ఈ విషయం కాదు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
నాయుడు గారు
అయిపోయినా ఉండండి, అయిపోయినా.
నాయుడు గారు
నామినేషన్లు కూడా వేయించలేదు. మొన్న జరిగిన ఎలక్షన్ అధ్యక్ష పదకొండు నామినేషన్లు పడ్డాయి, పదకొండు నామినేషన్లు పడ్డాయి. తెలుగుదేశం,
ప్లీజ్
వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్, కమ్యూనిస్టులు, ఇండిపెండెంట్ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక జరిగింది కాబట్టే పదకొండు మంది నామినేషన్లు వేశారు. ఎవరు ఓటు వాళ్ళు వేసుకున్న రిజల్ట్ అది. కుప్పం election అధ్యక్ష, కుప్పం ఎలక్షన్ గురించి మాట్లాడుతున్నారు, కుప్పం ఎలక్షన్ గురించి మాట్లాడుతున్నారు.
please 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 please.
ఆ రోజు ప్రజాస్వామ్యం లేదు, నామినేషన్ వేసే అవకాశం లేదు.
L O P గారు, ఎల్ఓపి గారు,
నామినేషన్ వేస్తే మధ్యలో పేజీలు కూడా చింపి వ్యవహరించి ఈ రోజు దాని గురించి మాట్లాడుతుంటే అర్థం పర్థం లేకుండా ఈ రోజు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటే ఊరికింటే ప్రశ్న లేదు.
మంత్రి గారు కూర్చోండి, అచ్చెన్నాయుడు గారు కూర్చోండి, అచ్చెన్నాయుడు గారు కూర్చోండి,
మాకివ్వండి, వాస్తవాలు చెప్తాం.
కూర్చోండి,
ఆ రోజు మీరు ఏ పార్టీకైనా నామినేషన్ వేయించారా? ఎవరైనా నామినేషన్ వేయడానికి రావడానికి ధైర్యం చేశారా? మొన్న అధ్యక్ష ప్రజాస్వామ్యబద్ధంగా అన్ని పార్టీలు, కాంగ్రెస్ వేశారు, వైసీపీ వేసింది, కమ్యూనిస్ట్ పార్టీలు వేశారు, ఇండిపెండెంట్లు వేశారు, సామాన్య పౌరుడు వేశాడు. అప్పుడు ఎన్నిక ప్రజాస్వామ్యబద్ధంగా జరిగింది. మీరు ఎప్పుడైనా మీ ఐదు సంవత్సరాల్లో ఏ ఎలక్షన్ అయినా ప్రజాస్వామ్యబద్ధంగా ఎక్కడైనా జరిపిస్తే దాన్ని మీరు ఉదాహరణగా మాట్లాడితే స్వీకరిస్తాం.
ప్లీజ్ కూర్చోండి. అచ్చెన్నాయుడు గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
కాదు అధ్యక్ష అధ్యక్ష దయచేసి మీ ద్వారా దయచేసి మీ ద్వారా మంత్రులకి మంత్రులకి మేము అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం.
మాధవరావు గారు, మాధవరావు
మీ ద్వారా మాకు అభ్యంతరం లేదు, మేము ఏం మాట్లాడుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ సమయం పాటించి సభ్యులు చెప్తుంది వినిన తర్వాత మీరు మాట్లాడండి, మాకు అభ్యంతరం లేదు. కానీ మధ్యలో ఇంటరప్షన్ చేస్తామంటే ప్రజాస్వామ్యం చేతితో తీసుకుంటాం, అవసరం చేస్తుంటే చూస్తూ ఊరుకునేది లేదు. మేము కూడా మీరు అన్నారు కదా అలాగే చెప్తున్నాం. కాదు, ఎవరికి సమాన హక్కులు ఉంటాయి సభలోను.
పెద్దలు ఉన్నారు, పెద్దలందరికీ తెలుసు. మేము దానికి అధిగమించి వెళ్తే సభ్యులు మాట్లాడినప్పుడు రాసుకోండి, చెప్పండి మీ మీ సమయం వచ్చినప్పుడు, లేకపోతే దానికి కారణం చెప్పండి. అంతేగాని అతను చెప్పింది వచ్చి కాదంటే ఉద్యోగాలు మేమే ఇచ్చామంటే ఉద్యోగాలు మీ మీ నిన్న ఏదో సూపర్ సక్సెస్ పెట్టుకున్నారు, పదిహేను వేలు ఉద్యోగాలు ఇచ్చారు, ఓకే. మేము ఈ సమయానికి మేము లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చాం. ఈ సమయానికి లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చాం మేము. ఈ సమయానికి ఈ ఈ సంవత్సరాలు కావాలంటే లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చాం. ఇప్పుడు ఇప్పుడు మా బుధకీర్తిలో చదువుకుంటారు కదా, ప్రభుత్వం తాలూకు బాధ్యతలు, ప్రభుత్వం బాధ్యత.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
కాబట్టి దయచేసి నా రిక్వెస్ట్
ఇంకొద్దండి ఇంకొద్దండి సార్, వద్దండి. ఇంకా మంత్రి గారు చర్చ ముందుకెళ్దామండి.
ఏంటి లక్ష యాభై వేలు సార్?
మళ్ళీ మళ్ళీ లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చారు అధ్యక్ష. అధ్యక్ష లక్ష యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చారు. అందులో వాళ్ళ కార్యకర్తలకి వాలంటరీ ఉద్యోగాలు ఇచ్చారు అధ్యక్ష. అధ్యక్ష పోనీ కనీసం అధ్యక్ష కనీసం వీళ్ళు కార్యకర్తలకి ఇచ్చినటువంటి ఆ ఉద్యోగాలు కూడా వీళ్ళకి అధికారంలో ఉన్నప్పుడు రెన్యూలు కూడా చేయలేదు అధ్యక్ష. ఆ ఉద్యోగాలు కూడా తీశారు. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడే ఆ ఉద్యోగాలు తీశారు, రెన్యూలు కూడా చేయలేదు. ఈరోజు ఈ రోజు నిన్న అధ్యక్ష, నిన్న ఎవరైనా సరే ఈ రాష్ట్రంలో నిన్న జరిగినటువంటి కార్యక్రమానికి వచ్చిన వెంటనే నిన్న ఎలాగా అపోజిషన్ లీడర్ గారు ఇక్కడ రాలేకపోయారు మీటింగ్, నిన్న పిలిచాం, నిన్న సభకు కూడా పిలిచాం, రాలేదు.
ప్లీజ్ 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 కూర్చోండి.
కనీసం ఇక్కడికి వచ్చిన తర్వాత మొదట్లేసి చాలా శబాస్, నిన్న పదిహేడు వేల ఉద్యోగాలు ఇచ్చారు, ప్రభుత్వం మంచి పని చేసిందని ఒక మాట మంచి మాట చెప్తారని విన్నాం. లక్ష యాభై వేలు ఏం ఉద్యోగాలు, ఏ ఉద్యోగాలు అవి, ఏ ఉద్యోగాలు అవి?
ప్లీజ్ ప్లీజ్
మేము ఐదున్నర లక్ష ఇచ్చాం.
ప్లీజ్ ప్లీజ్ ఇజ్రాయల్ గారు కూర్చోండి.
దురదృష్టం ఏంటంటే సార్ అధ్యక్ష, దురదృష్టం ఏంటంటే ఏ ఉద్యోగం ఇచ్చాము సరే మేము ఉండడమో మీరుండమో అది రేపు చెప్తారు. దురదృష్టం ఆలోచన లేకుండా అది చెప్పిన ఏ అంశం మేము మాట్లాడుతాం తెలుసుకోకుండా ఎక్కువగా ఏదో ఉన్నాం కదా మేము మాట్లాడాలంటే కాదు. మేము లక్ష యాభై ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చి ఈ సమయానికే ఇచ్చి ఇందాక అమెండ్మెంట్ కూడా పెట్టారు మనోహర్ గారు డిప్యూటీ సీఎం గారి తాలూకు తరఫున. ఏమని ఒక డిపార్ట్మెంట్ నుంచి కాదు ఇంకో డిపార్ట్మెంట్కి. వాళ్ళందరూ మా కార్యకర్తలా, వాళ్ళందరూ మా కార్యకర్తలా చెప్పండి? ఈ రాష్ట్రంలో ఉన్న విలేజ్ సెక్రటరీలు అందరూ మా కార్యకర్తలా? ఇదా అది ఎక్కడండి కార్యకర్తలు అంటే ఏంటండి? అదే దయచేసి ఈ ధర్మం అండి ఉద్యోగస్తుడికి ఆపాదించిన పార్టీని ఇదా?
ప్లీజ్ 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 కంటిన్యూ.
కాబట్టి దయచేసి మా సభ్యులు మాట్లాడుతున్నప్పుడు మీ మంత్రులు రాసుకోండి, మాకు అభ్యంతరం లే. లేదు సాంప్రదాయం కాదు మీ మధ్యలో ఇంటర్వ్యూ చేస్తాండి మీరు చేయండి, మా అదే సాంప్రదాయాన్ని ఉపయోగించి అదే అదే వర్తిస్తుంది.
కూర్చోండి ఎల్ఓపి గారు, కూర్చోండి.
కాబట్టి ఆ సాంప్రదాయం వద్దనేది నా కోరిక, అధ్యక్షుని కోరుతున్నాను.
ఓకే ప్లీజ్ ప్లీజ్ ఇజ్రాయల్ గారు కంటిన్యూ.
అధ్యక్ష, వారు ఆ ప్రభుత్వానికి మహిళలంటే చాలా గౌరవం అధ్యక్ష. మొన్న కూడా నారా లోకేష్ గారు చాలా గంభీరంగా చెప్పారు అధ్యక్ష. అయితే నేనేమంటానంటే నిండు సభలో, మహిళలు ఉన్నటువంటి సభలో అచ్చెన్నాయుడు గారు ఆడబిడ్డని ఇది ఇవ్వాలంటే ఈ ఆంధ్రప్రదేశ్ని అమ్మేయాలా లేదా అన్నారా లేదా చెప్పమని చెప్పండి అధ్యక్ష. మంత్రి గారు అధ్యక్ష, మంత్రి గారు.
Please continue.